పొగమంచుతో పూర్తి వాతావరణం ఈ చలికి చాలా ఉష్ణోగ్రతలు పడిపోయి కంప్లీటు పొగ విపరీతంగా మన ఊటీ, కొడైకెనాల్, సిమ్లా టైప్లో ఆ విధంగా వాతావరణం చాలా కూల్ అయిపోయింది. పూర్తి మంచుతో, పొగ మంచుతో పూర్తి కమ్మేసింది. పోయే వాహనాలు కూడా జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఈ పొగ మంచుకు వెహికల్స్ ఏమాత్రము కనపడడం లేదు, లైట్ వేసుకొని పోవాల్సి వస్తుంది. వెహికల్స్ సరిగా కనపడనటువంటి పరిస్థితి ఏర్పడింది. వెహికల్స్ పోయేవాళ్ళు పొగ మంచుతో పూర్తి వాతావరణం ఈ చలికి చాలా ఉష్ణోగ్రతలు పడిపోయి కంప్లీటు పొగ విపరీతంగా మన ఊటీ, కొడైకెనాల్, సిమ్లా టైప్లో ఆ విధంగా వాతావరణం చాలా కూల్ అయిపోయింది. పూర్తి మంచుతో, పొగ మంచుతో పూర్తి కమ్మేసింది. పోయే వాహనాలు కూడా జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఈ పొగ మంచుకు వెహికల్స్ ఏమాత్రము కనపడడం లేదు, లైట్ వేసుకొని పోవాల్సి వస్తుంది. వెహికల్స్ సరిగా కనపడనటువంటి పరిస్థితి ఏర్పడింది. వెహికల్స్ పోయేవాళ్ళు.